Hello friends, welcome to meeaaradhyaskitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ అటుకులతో ఉప్మాని ఎలా క్విక్గా 10 మినిట్స్లోనే రెడీ చేయాలో చూపిస్తాను. ఇది మనకు టైం లేనప్పుడు ఈజీగా చేసుకునే బ్రేక్ఫాస్ట్ అంటే ఈవినింగ్ స్నాక్స్గా కూడా త్వరగా ఫినిష్ చేయొచ్చు. పిల్లలకు చాలా ఇష్టమైన రెసిపీ అండి ఇది. మరి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇంకా లేట్ చేయకుండా తయారీ విధానం అయితే చూసేద్దాము. ముందుగా నేను 150 గ్రాముల వరకు అటుకులను అయితే తీసుకున్నాను. ఇక్కడ మనకు డిఫరెంట్ డిఫరెంట్గా అటుకులు అయితే ఉంటాయి. ఇక్కడ నేను పల్చటి అటుకులు కాకుండా కొంచెం మీడియం సైజులో మందంగా ఉన్న అటుకులను అయితే నేను ఇక్కడ తీసుకున్నాను. అంటే కొంచెం గట్టిగా ఉంటాయి ఇవి. అటుకులు మనకు దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్ షాపులలో అయితే అవైలబుల్గా ఉంటాయి. మనం అటుకులని డైరెక్ట్గా నీళ్ళల్లో వేస్తే మెత్తగా నానిపోయి ఉప్మా అనేది బాగుండదు కాబట్టి ఇక్కడ నేను హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకొని అటుకుల పైనుంచి 10 మినిట్స్ వరకు అయితే అలా నానబెట్టాను. మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని 2 చెంచాల వరకు వేరుశనగ గుండ్లను అయితే ఇక్కడ వేయించుకుంటున్నాను చూడండి. లో ఫ్లేమ్లో వీటిని వేయించుకుంటే చాలా టేస్ట్ అయితే ఉంటాయి. ఇక్కడ వేరుశనగ గుండ్లు వేగిపోయాయి. ఇప్పుడు మనం వీటిని వేరొక బౌల్లోకి అయితే అన్నింటినీ ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును అయితే నేను ఇక్కడ యాడ్ చేశాను. అవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేశాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలను కూడా నేను ఇక్కడ యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా కలుపుకుంటున్నాను. అలాగే 2 ఎండుమిరపకాయలను కూడా ఇక్కడ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే యాడ్ చేశాను. పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడు మనం 5 నుంచి 6 వరకు పచ్చిమిరపకాయలని సన్నగా పొడుగ్గా తరిగి పెట్టుకొని ఇక్కడైతే నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు కూడా కాస్త ఫ్రై అయ్యాక మనం ఒక పెద్ద సైజులో ఉల్లిపాయనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నేను ఇక్కడ యాడ్ చేశాను చూడండి. ఈ ఉల్లిపాయలు మగ్గడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి స్లో ప్రాసెస్లో అయితే వేయించుకోవాలి. మరోపక్క మనం ఒకసారి నానబెట్టుకున్న అటుకులను అయితే చూద్దాము. ఇక్కడ 5 మినిట్స్ తర్వాత ఒక్కసారి అటుకులను అయితే చూస్తున్నాం చూడండి, కంప్లీట్గా అయితే నానిపోయాయి. వీటిని ఇలా కాసేపు పక్కన పెట్టి ఒకసారి పోపు వైపు మళ్ళీ వెళ్తే ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. అందులోకి అర టేబుల్ స్పూన్ అంతా పసుపును కూడా యాడ్ చేసుకొని పసుపు పచ్చివాసన పోయేంత వరకు కూడా నేనైతే వేయించుకుంటున్నాను చూడండి. అలాగే ఇప్పుడు 2 రెమ్మల కరివేపాకు కూడా శుభ్రంగా కడిగి ఇక్కడ యాడ్ చేశాను. అవి కాస్త ఫ్రై అయ్యాక అర టేబుల్ స్పూన్ అంతా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని సాల్ట్ కరిగేంత వరకు ఇలా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న అటుకులను అయితే నేను ఇక్కడ యాడ్ చేశాను చూడండి. ఇలా యాడ్ చేసుకున్న అటుకులని మనకు పోపు బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి.
ఈ పోపు అంతా అటుకులకు కలిసే విధంగా కలుపుకొని 2 to 3 minutes పాటు స్టవ్ని సిమ్లో పెట్టి అలా వదిలేయండి. ఇప్పుడు మనం ఇందులోకి రుచి కోసం 2 నుంచి 3 వరకు చిన్న సైజు నిమ్మకాయలను అయితే ఇక్కడ నేనైతే వాటర్ అయితే పిండుకుంటున్నాను. టేస్ట్ కోసం నిమ్మ పులుసు వేస్తే చాలా చాలా టేస్ట్ అయితే వస్తుంది ఈ అటుకుల ఉప్మాకి. ఇలా నిమ్మరసం వేసిన తర్వాత ఒకసారి బాగా అదంతా కూడా కలిసే విధంగా కలుపుకొని ఉప్పు అనేది సరిపోయిందా లేదా అనేది ఒకసారి మీ రుచికి తగ్గట్టుగా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. నేను ఇక్కడ చెక్ చేసుకున్నాను, నాకైతే సాల్ట్ అయితే సరిపోయింది. మీరు కూడా అలానే చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కాసేపు వదిలేస్తే మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు, అవి కూడా ఇందులో అయితే యాడ్ చేశాను. ఇప్పుడు యాడ్ చేయడం వలన మనకు ఈ పల్లీలు అనేవి ఎక్కడ కూడా మెత్తపడకుండా చాలా క్రిస్పీగా అయితే ఉంటాయి. కాబట్టి నేనైతే అటుకుల ఉప్మా చివరిలో అయితే పల్లీలను అయితే ఇక్కడ యాడ్ చేశాను. చాలా క్విక్గా 10 మినిట్స్లో అయిపోయే అటుకుల ఉప్మాని మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం meeaaradhyaskitchen channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.